Hello guys, welcome back to the video. ఈ రోజు మనం natural star Nani new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు? Let's start to the video. వీడియోలో వెళ్ళడానికి ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం శరవేగంగా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ సందర్భంగా 30 డేస్ కౌంట్ డౌన్ అంటూ సరికొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో నాని ఇంటెన్స్ లుక్లో సిగరెట్ కాలుస్తూ, గన్ గురిపెట్టి పవర్ఫుల్గా కనిపిస్తూ ఇంప్రెస్ చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో అర్జున్ సర్కార్ పాత్రలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నాని కనిపించనున్నాడు. మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నాడు. నానికి చెందిన వాల్ పోస్టర్ సినిమా బ్యానర్పై ప్రశాంతి తిపిర్నేని నిర్మిస్తున్నారు. నాని, శ్రీనిధి శెట్టి జంటగా నటిస్తున్న చిత్రం hit the third case. ఈ ఫ్రాంచైజీలో శైలేష్ కొలను రూపొందిస్తున్న మూడో చిత్రమిది. మే 1 నా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, గ్లింప్స్, సాంగ్స్ సినిమాపై అంచనాలు పెంచాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.